Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి ఫాలో చేయండి, కామెంట్స్ కూడా ఇవ్వండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియచేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ప్రేమ మజిలీ పార్ట్ 11. అక్షిత్ బాబు పరిస్థితి ఇంకా చెప్పనవసరం లేదు. బాబుగారికి ఇంకా ముద్దు స్పర్శ తెలుస్తూనే ఉంది. ఏంటి బాబు, నీ హనీ లిప్స్ టేస్ట్ నన్ను ఇంకా టెంప్ట్ చేస్తూనే ఉన్నాయి. ఒక ముద్దుతోనే నన్ను పిచ్చోణ్ణి చేసేలా ఉన్నావే నువ్వు అని తనలో తానే అనుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. నెక్స్ట్ డే అక్షిత్ బాబు విజ్జుకి కాల్ చేసి, రేయ్ నీతో కొంచెం పనుంది, బయటికి వెళ్దాంరా అని చెప్తాడు. వీళ్ళ పనే నయం, ఇద్దరు నన్ను మధ్యలో వాడుకుంటున్నారని అనుకుంటాడు విజ్జు. ఏం చేస్తాం, వెళ్ళక తప్పుతుందా, ఆ రాక్షసితో నేను పడలేను అని అనుకుంటూ రెడీ అవ్వడానికి వెళ్తాడు విజ్జు. పాపం కదా మన విజ్జు పరిస్థితి. రెడీ అయ్యి అక్షిత్ బాబును కలిసిన విజ్జు, ఏంటి బావా రమ్మన్నావా అని అడుగుతాడు. ఏం లేదు బావా, ఇవాళ వ్యాలంటైన్స్ డే కదా, మీ చెల్లికి మంచిగా ప్రపోజ్ చేయాలి, ఏమన్నా మంచి టిప్స్ చెప్పరాదు. ఏం చెప్పాలిరా, అది ఏం చేసినా వైలెంట్గా బిహేవ్ చేస్తుంది, అదో పెద్ద రాక్షసి, ఏదైనా అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నా అన్నిటికీ అంటాడు విజ్జు. రే విజ్జు, అది నా బంగారం రా, దాన్ని అన్నావంటే నీకు ఉంటుంది. ఓయ్ నీ సంగతి తెలిసి కూడా దాని గురించి నీతో అన్నాను చూడు, నన్ను నేను తిట్టుకోవాలి. రాక్షసి వీడికి ఎలా నచ్చిందో అనుకుంటాడు మనసులో. ఎంతైనా నా చెల్లి క్యూట్ అల్లరిపిల్ల కదా, ఎవరికి నచ్చకుండా ఉండదు చెప్పండి. రేయ్ ముందు ప్లాన్ చెప్పరా, తర్వాత మాట్లాడుకుందాం మీ చెల్లి సంగతి. ఏం చెప్పాలిరా, దానికి వచ్చిన అన్నీ తీసుకెళ్ళి ప్రపోజ్ చేసేయి సరిపోతుంది. ఒరే ఈడియట్, ఇది కాదురా, తన కోసం స్పెషల్గా ఒక రెస్టారెంట్లో ప్రపోజ్ చేయాలని ప్లాన్ చేశాను. ఇవాళ ఈవినింగ్ ఎలాగైనా మీ చెల్లిని బయటకు తీసుకురా అని చెప్పి కొంచెం సేపు మాట్లాడుకొని ఇద్దరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
మన పాపేమో మార్నింగ్ లేచిన కాడ నుండి అక్షిత్ బాబు ఎప్పుడు కాల్ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. అసలుకే పాపకు ఆత్రం ఎక్కువ కాబట్టి వాలంటైన్స్ డేకి ఏం గిఫ్ట్ ఇస్తాడని వెయిట్ చేస్తుంది. ఎంతకీ అక్షిత్ నుండి కాల్ రాకపోయేసరికి డిసప్పాయింట్ అయిపోతుంది. అక్షిత్ నువ్వు కానీ నాకు ఇవాళ దొరకాలి, నా చేతుల్లో నీకుంటుంది అనుకుంటుంది. అక్షిత్ ప్లాన్లు ఏమీ తెలియని అక్షిత ఇక్కడ కోపం పెరిగిపోతూ ఉంటుంది. వాలంటైన్స్ డే రోజు అందరు లవర్స్ ప్రపోజ్ చేస్తుంటే వీడు మాత్రం డిసప్పాయింట్ చేసేశాడు. అలా సాయంత్రం దాకా గడిపేసిన అక్షితకి దగ్గరికి విజ్జు వచ్చి బయటికి వెళ్దాం రెడీ అవ్వు అని అంటాడు. నా మూడ్ బాలేదురా, నేను ఎక్కడికి రాను అంటుంది. నీకోసం ఒక సపరేట్ ప్లాన్ చేశాను, వస్తే చూపిస్తాను అని అంటాడు. సర్ప్రైజ్ అనగానే మన పాప మొహం 1000 వాట్స్ బల్బులాగా వెలిగిపోతుంది. 10 మినిట్స్లో వచ్చేస్తాను, వెయిట్ చేయి అంటుంది. అలాగే అని తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు విజ్జు. బయటకు వచ్చి బైక్ తీస్తూ ఉండగా విజ్జుకి అక్షిత్ నుండి కాల్ వస్తుంది. ఆ వస్తున్నాను బావా, జస్ట్ 10 నిమిషాలు మీ ముందు ఉంటాను అంటాడు విజ్జు. ఓకే అని కాల్ కట్ చేస్తాడు. 10 నిమిషాల జర్నీ తర్వాత ఇద్దరు హోటల్లోకి చేరుకుంటారు. వీళ్ళకంటే ముందే వచ్చి అరేంజ్మెంట్స్ చేసుకుంటాడు అక్షిత్. చక్కగా గార్డెన్లో ఒక రౌండ్ టేబుల్ వేయించి దానిపైన హార్ట్ షేప్లో ఫ్లవర్స్తో డెకరేషన్ చేయించి గార్డెన్లో మొత్తాన్ని పూలతో అలంకరిస్తాడు. పాప కోసం పూలదారిని కూడా సెట్ చేస్తాడు. గార్డెన్ మిడిల్లో అరేంజ్ చేసిన టేబుల్ పై చిన్న కేక్ మరియు మన పాపకి చాలా ఇష్టమైన ఒక టెడ్డీ బేర్ ఇంకా గోల్డ్ రింగ్ అరేంజ్ చేసుకుంటాడు అక్షిత్. హోటల్కి ఎంట్రీ అవ్వడమే రే విజ్జు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది అక్షిత. సర్ప్రైజ్, వెళ్దాం పదా అని గార్డెన్ దగ్గరికి రాగానే అక్షిత ఐస్ ఎవరో క్లోజ్ చేస్తారు. తెలిసిన స్పర్శ అవ్వడంతో అది అక్షిత్ అని అర్థమయ్యి కన్నా ఎందుకు కళ్ళు మూసావు అని అడుగుతుంది.
తనని అలాగే నడిపించుకొని టేబుల్ దగ్గరకు తీసుకువచ్చి అక్షిత చెవిలో హ్యాపీ వాలంటైన్స్ డే బంగారం అని ప్రపోజ్ చేస్తాడు. కళ్ళపైన ఉన్న చేతులు తీసి I love you Akshita. Love you too కన్నా అని ఫోర్ హెడ్ పై కిస్ చేస్తుంది. పద కేక్ కట్ చేద్దాం అని ఇద్దరు వెళ్ళి కేక్ కట్ చేస్తారు. ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటారు. అక్షిత్ నీస్ పై కూర్చొని అక్షిత ఫింగర్కి రింగ్ తొడిగి హ్యాండ్ పై కిస్ చేస్తాడు. To be continued. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అప్పుడే కదా నాకు స్టోరీ మీకు ఎంతవరకు అర్థమవుతుందో నాకు తెలుస్తుంది. కామెంట్ చేయడం మర్చిపోకండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. ధన్యవాదములు.